మరి ఎవరి కన్నీరు ఉన్నది? అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీర, పిల్లలున్న కన్నీర, పిల్లలు లేని కన్నీరు ఉన్నదా? ఎవరి కన్నీరు ఉన్నదా అని పరమాత్ముడు జంగమయ్య ప్రతిమలయ్యంగా అది భూలోక నగరం లోపల మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసే రాజ్యాన రాదు రాదు ఉగ్రసేన మహారాజు. ఉగ్రసేన మహారాజు భార్య నీలావతి. ఆ తల్లి కోటి నోముల్లోవి కొల్లారు వల్ల కట్టంగా వల దేవుడు మెచ్చి పరమోడి కట్టిండు, వల దేవుడు మెచ్చి పరమోడి కట్టిండు. ఆ తల్లి గర్భాన ఇద్దరు బిడ్డలు. మరి పెద్ద బిడ్డ మదన సుందరి దేవి, మరి రెండో బిడ్డ సుగుణ సుందరి దేవి. అగో ఇద్దరు బిడ్డలు ఉండగా కొడుకుల ఫలానికి పాడుపడ్డ గుళ్ళల్ల భార్య భర్తలు పూజలు కడుతున్నారు. మరి ఆ తల్లి గర్భాన మరి కొడుకు బలమున లేదని పరమాత్ముడు చూడంగా ఆ తల్లి గర్భాన మరి కొడుకు బలము లేకపాయే, బిడ్డల తోడ వల్ల బిడ్డ బలం చేద ఉన్నది. అగో ఇప్పుడే ఈ మాట చెప్పుతా, అది దేవదేవుడు దేవదంగమయ్యా. మహిళగల్లోడు మంత్రాలగల్లోడు గోడ బండారు ఒళ్ళు మీద పట్టుకొని ఆ పరమాత్ముడు సంగమయ్యా. అగో భూలో కనబడబెట్ట వస్తున్నాడో పరమాత్ముడు లోకాల శంకరుడు ఎట్లా వస్తున్నాడు? ఈ ఏకదమ్ము దూరావు ఎవరవాడ కేర తొవ్వరా చెప్పరే రాజన్న, దారిలో ఉన్నదాని చెప్పరే రాజన్న, చెల్లె ఉన్నదా రాజన్న, చెల్లెని బేరమాటున్నవా రాజన్న, చెల్లెని బేరమాటున్నవా రాజన్న, లింగాల రూపాయి నీ గొల్లె పూజల రాజన్న, ఏకు తమ్ము రావు ఎవల వాడ దగ్గర తొవ్వలా దాయిలములున్నదా చెప్పవే రాజన్న. దేవదేవుడు దేవదన్న ఆటలు ఆడుకుంటా అది భూలోక నగరములా ఓ దేవుడు పాడవడ్డ గుళ్ళు కాదు నారాయణ. అయ్యో గుళ్ళ వేడి కట్టినాడు సంగమయ్యా. అయ్యో కనకాల గంటలు రాక దేవుడు. అయ్యో గంటలు పట్టబట్టే సంగమయ్యా. పాడుబడ్డ గుళ్ళల్లో గుళ్ళ దేవత కట్టిన గుళ్ళ వేడి పరమాత్ముడు ఏరవచ్చి ఆ పరమాత్ముడు సంగమయ్య అగో గలగల గలగల గంటలు పడుతున్నాడు.
కన్నా కంఠనాదము శంకునాదమే అమ్మా. గుడి లోపలున్న కన్న తల్లి నీలవతి శివనందు పెడతా ఉన్నదా ఓ యవ్వలారా. కన్న తల్లి నీలవతినమ్మా భగవంతుని మాట శివనందు పెట్టింది. పూజలు ఏదే కన్న తల్లి తన పూజ బంధు పెట్టింది. ఏడికెల్లో సంగమయ్య చిన్న వరాలు ముత్యాలు పట్టుకున్నది కన్న తల్లి నీలవతి. సంగమయ్య వేడికి రా ఓ దేవుడా, సంగమయ్య వేడికి రా నారాయణ. తల్లి నీలవాతి ఏరవచ్చే ఓ దేవుడు, అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా.
ఏమిటి
10,000 వందనాలే ఓ నాయనా, ఇక పదార వందనాలే సంగమయ్యా. తండ్రి దానాలు పట్టరాదే సంగమయ్యో, ఇక ధర్మాలు పట్టరాదే ఓ నాయనా. ఓ తండ్రి సంగమయ్యా, నా దానాలు పట్టు తండ్రి ధర్మాలు పట్టు.
ఏమిటి బిడ్డ?
ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, మారుకున్న భూములు మన్ననాములు ఎక్కడ, తిరుగున్న భూములు శివభూములు ఎక్కడయ్యా, నీ రాజ్యం ఎక్కడున్నదయ్యా ఓ నాయనా, నీ ఆ దేశం ఎక్కడున్నదయ్యా సంగమయ్యా.
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ, అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ, అయ్యో నా రాజ్యం అడిగినావా నా బిడ్డ, అయ్యో నా దేశం అడిగినావా బిడ్డ.
నా దేశం అడిగినావా నా బిడ్డ?
బిడ్డ నాది ఏ ఊరని చెప్పాలి, ఏ రాజ్యమని చెప్పాలి బిడ్డ. రాజాగా దంగం దేశాలుగా దేవదంగం ఉన్ని హరహరంటే అగడు, శివ శివ అంటే శిప్పడు. నా సంకదోల తూడు వాళ్ళ ముందడులు గాలిపోలేదు బిడ్డ. కానీ ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏ రాజ్యం ఉన్నదమ్మా నా బిడ్డ.
ఏ రాజ్యం ఉన్నదమ్మా నా బిడ్డ?
అయ్యో పాడుబడ్డ గుళ్ళలో నా బిడ్డ,
పాడుబడ్డ గుళ్ళలోన నా బిడ్డ,
అయ్యో పడి పడి పూజలు బిడ్డ నా బిడ్డ.
పడిపడ పూజాల బిడ్డ నా బిడ్డ,
అయ్యో పూజలు కట్టినవే నా బిడ్డ,
పూజాలు కట్టినావే నా బిడ్డ,
నీకు వచ్చిన బాధలమ్మా నా బిడ్డ.
వచ్చిన బాధలమ్మా నా బిడ్డ.
బిడ్డ నీది ఊరే పల్లె ఉన్నది, పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు సేవలు కడతాను, నీకచ్చిన బాధే ఉన్నది, నీకచ్చిన భయమే ఉన్నది బిడ్డ.
అయ్య రావే అయ్యా, అయ్య దంగమయ్యా,
అయ్యరావే అయ్యా అయ్య సంగమయ్యా,
అయ్య రావే అయ్యా, అయ్య దంగమయ్యో.
అయ్యరావే అయ్యా అయ్య సంగమయ్యా.
ఓ తండ్రి, నా రాజ్యం అడుగుతున్నావా, నా దేశం అడుగుతున్నావా? ఇక్కడికి దగ్గర బాల 12 ఆవడ ఉగ్రసేన భర్త వేలవాడు నా భర్త ఉగ్రసేన మహారాజు, నా పేరు నీలావతి ఉన్నదయ్యా.
ఏం కావాలి
నాకు రాజ్యాలు ఉన్నాయ్యా ఓ నాయనా,
నాకు రాజ్యాలు ఉన్నాయ్యా ఓ నాయనా,
దేశాలు ఉన్నాయ్యా సంగమయ్యా.
నాకు దేశాలు ఉన్నాయ్యా సంగమయ్యా.
66 రాజ్యాలు 77 దేశాలు కళ్ళగా కల్లాలు ఢిల్లీ దాకా భూములున్నాయి తండ్రి. నా గర్భవాసమంది ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరు బిడ్డల తోడు నాకు కొడుకు బలం లేకపాయనయ్యా. కొడుకులు పుట్టన్నాని కోడి పూజలు చేసిన కొల్లారి కళ్ళు పెట్టిన పూల గుడ్డు పెట్టలేదు, ఓడి కట్టలేదు, బల గుడ్డు పెట్టి బల ఓడి కట్టలేదు, తామశివుడు పెట్టి సంతానం ఓడి కట్టలేదు తండ్రి. నా తండ్రి తండ్రుల వచ్చిన తల్లి తండ్రుల వచ్చిన కాబట్టి నాకు కొడుకు ఒక్క బలమయ్యా జంగమయ్యా,
ఒక బావయ్యా సంగమయ్యా,
కొడుకు ఒక బలమయ్యా జంగమయ్యా,
ఒక బావయ్యా సంగమయ్యా,
అయ్యా నాకు ఓడి కట్టే జంగమయ్యో.
అయ్యా నాకు అంటే సంగమయ్యో.
ఓ బిడ్డ నీలావతి దేవి? బిడ్డలు బిడ్డలని కొన్ని రోజులు బాధపడ్డవే, కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నావు బిడ్డ. బిడ్డ యావది ప్రపంచం మీద బిడ్డో కొడుకుల గన్నొల్ల కష్టాలు, బిడ్డల గన్నొల్ల బాధలు ఉత్తలేవానమ్మా. అయ్యో కొడుకుల తోడి బిడ్డ నా బిడ్డ, అయ్యో కోడి కష్టం ఉన్నదమ్మా నా బిడ్డ.
అయితే తల్లి
కోటి కష్టం ఉన్నదమ్మా నా బిడ్డ.
అయ్యో బిడ్డలతోటి బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ కోడి బిడ్డ నా బిడ్డ,
అయ్యో లేని బాధలున్నాయమ్మా నా బిడ్డ.
లేని బాధలున్నాయమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ నీలావతి దేవి, కొడుకులతోని కోడి కష్టం ఉన్నది, బిడ్డలతోని నీకు బాధలున్నాయి బిడ్డ.
దేనికైనా ఓర్చుకుంటా.
ఎన్ని చెప్పినా ఇంటలేవే ఓ బిడ్డ నీలావతి దేవి, ఓ బిడ్డ నీలావతి దేవి, నీ ఇద్దరు బిడ్డలతోడ నీకు కొడుకునిచ్చేది లేదు బిడ్డ. బిడ్డ ఇద్దరు బిడ్డలతోడ నీకు మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నది బిడ్డ.
ఎంత మాట పలికిన నాయన, బిడ్డ అయితే వద్దు, కొడుకునైతే
అయ్యో నువ్వన్న ఒప్పుకుంటే నా బిడ్డ,
అయ్యో నువ్వన్న ఒప్పుకుంటే నా బిడ్డ,
అయ్యో సంతానమ్మా నా బిడ్డ.
నీకు సంతానం ఇస్తానమ్మా నా బిడ్డ.
బిడ్డ నీ గర్భాన మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నది. బిడ్డ పుట్టినాక బిడ్డ 3 నెలల నాడు నీ ప్రాణం పోయేది ఉన్నది బిడ్డ. అయ్యో ప్రాణాన్ని ఒప్పుకుంటే నా బిడ్డ,
బిడ్డ ప్రాణాలు ఒప్పుకుంటే నా బిడ్డ,
పొలము అడిగడతారమ్మా నా బిడ్డ.
నీకు పరవాడి ఎడతనమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ నీలావతి దేవి, ప్రాణాన్ని ఒప్పుకుంటే పొలము అడిగడతానమ్మా.
అయ్యా అయ్యా, కానీ ఒక్క మాట చెప్తున్నా. ఓ తండ్రి జంగమయ్యా, బిడ్డ పుట్టిన నా ప్రాణం పోతుంది, కొడుకు పుట్టిన నా ప్రాణం పోతుంది నాయన. వెయ్యేళ్ళున్న ఏడు తప్పు పోదు, నూరేళ్ళున్న సాగు తప్పు పోదు. ఎన్ని రోజులకున్న మానవుడు అక్కడోడే కాని ఇక్కడోడే కావోడయ్యా. గురుకులు ఆయుసు పోసుకొని గుంత కట్టేసుకొని ఏ మానవుడు కూడా భూమి మీదికి రాలేదు. తల్లి గర్భవాసం నుండి మానవుడు రావంగా ఏమి తేలేదు. మళ్ళీ ఎవలోడు కొంట వంగ ఏమి కొంట ఓడు నాయన. నా ప్రాణం మీద మంచిదే, జీవనం మీద మంచిదే గాని నేను కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి. ఆగో నా ఇద్దరి బిడ్డలతోడ ఆగో నాకు కొడుకు బలం అయితే నీయమయ్యా ఓ జంగమయ్యా.
బిడ్డ సరవంతుడన్నాడు పరమాత్ముడు సంగమయ్యనమ్మా. పరమాత్ముడు లోకాల శంకరుడు బిడ్డ బలము చేతులు బట్టి అయ్యో గాదేవా సంగమయ్యా, దేవదేవుడు దేవదంగమయ్య సంతాన బలం చేతుల్లో పడుతూ ఉన్నాడే. దేవదేవుడు దేవదంగమయ్య సంతాన బలము చేతులు పట్టిండు, కొడుకు బలం అన్నాడు పరమాత్ముడు కన్న తల్లి గర్భాన బిడ్డ బలమోడి కడతా ఉన్నాడా? అరే దేవదేవుడు దేవలంగమయ్య సంతాన బలమోడి కట్టిండు. అగదోడి పెట్టాను శతాన్ని చెప్పలేక కొట్టినమ్మా. ఆకుడు సంగమయ్య శతాన్ని చెప్పదెబ్బ కొట్టి అగ మత మతాన మాయమాయి అవ ఎండి కొండల్లో ఉడుతున్నాడో.
ఆగో కన్న తల్లి నీలావతి నా గర్భవాసం ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం దొరికిందని సంబరపడుతుంది. కొడుకు ఫలమే దొరికిందని సంబరపడుతుంది. కానీ మళ్ళా బిడ్డ పుడుతుందని కన్న తల్లి తెలవదు. భగవంతుడు అబద్ధం మాట చెప్పిండు. కన్న తల్లికి ఓడిగట్టి ఏనాడు అంతర్ధానం అయ్యిండో అమ్మవారు నీలావతి దేవి నా భర్త తోడి చెప్పుకుంటా నన్ను సంబరపడకుండా సంతోషపడకుండా ఆగో తెచ్చిన నాగబండ్లు తీగ బండ్లు కట్టుకొని ఏడుగురు దాజోళ్ళ ఎంబడి పెట్టుకొని లోగిళ్ళ వేడిగస్తున్నదయ్యా. ఓ పెద్దలారా, ఎట్లా వస్తున్నది? నిండు నిమల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, గోపమ్మ. అరే నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ.
గోపమ్మ.